राजेश, ऊपर उठ। मैडम नारळ फोड़री छ, दयचेसी लोली मत करो। मैडम पूजा करना जर पछ बंजारा समाज उद्देशिंची चार वाते करे छ। सेवेन सामळणो कर मार मनवी छ।
అక్కడ కూడా పాల్గొని ఇక్కడికి వచ్చిన మరి మీ అందరు కూడా సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశీస్సులతో, వారి యొక్క గైడెన్స్లో, అంటే మార్గదర్శకంలో ప్రతి ఒక్కరు కూడా నడుచుకొని సమాజంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావడానికి సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క ఆశీస్సులతో ఏ విధంగా అయితే మీరు ముందుకు వెళ్తున్నారో, ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇంకా పైకి పైకి అభివృద్ధిలోకి రావాలని, బంజారా సమాజం అంతా కూడా అభివృద్ధిలోకి రావాలని చెప్పి ఈ సందర్భంగా ఆ మహనీయుని యొక్క, మహారాజు యొక్క ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. మొన్ననే పెద్దలు చాలా మంది నన్ను కలిసి, ఎక్స్-ఎంపీ సీతారాం నాయక్ గారు, హుస్సేన్ నాయక్ గారు, ఇంకా చాలా మంది బంజారాల పెద్దలందరూ మమ్మల్ని కలిసి ఢిల్లీలో ఉన్నప్పుడు కలిసి సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని అధికారికంగా దేశవ్యాప్తంగా కూడా నిర్వహించాలని వారు కోరినటువంటి సందర్భంగా పార్లమెంటులో జీరో అవర్లో విషయాన్ని ప్రస్తావించినటువంటి అవకాశం వచ్చిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని ఎక్కడైతే పెద్ద ఎత్తున ఈరోజు తెలంగాణలో కానీ, పక్కన కర్ణాటకలో కానీ, మహారాష్ట్రలో కానీ నిర్వహిస్తున్నారో, అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా అధికారికంగా వారి జయంతిని నిర్వహించాలని, వారి చరిత్రను ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా, ఆ చరిత్రను కూడా తెలిపే విధంగా ఒక కార్యక్రమాన్ని తీసుకోవాలని అధికారికంగా నిర్వహించినప్పుడే వారి చరిత్ర బయటకు వస్తుంది. ప్రతి బంజారాకు, ప్రతి ఒక్క ఎస్టీలకు, లంబాడీలకు అందరికీ కూడా వారి చరిత్రను తెలుసుకునేటువంటి అవకాశం కలుగుతుంది. ఇప్పుడు కొత్తగా చాలా మందికి సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జీవితం విషయం అందరికీ తెలియకపోవచ్చు. అది అందరికీ కూడా తెలిపేటటువంటి అవకాశం వస్తుంది, తెలుసుకునేటటువంటి అవకాశం వస్తుంది. ఆ మార్గదర్శకంలో మనం అందరం కూడా నడుచుకునేటువంటి ఒక స్ఫూర్తిని కలిగిస్తుంది. కాబట్టి మరి వారి జయంతిని అధికారికంగా నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది పార్లమెంటులో. అదేవిధంగా మంత్రిని, అదేవిధంగా గజేంద్ర సింగ్ షెకావత్ గారు, ఆ శాఖ మాత్రులు ఏదైతే ఉన్నారో, ఒక కల్చర్ శాఖ మాత్రులు ఏదైతే ఉన్నారో వారిని కూడా కలిసి మరి ఈ యొక్క జయంతిని అధికారికంగా జరిపేటటువంటి అవకాశాన్ని కల్పించాలని వారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. వారు పరిశీలిస్తామని చెప్పారు. మేము కూడా మళ్ళీ నెక్స్ట్ సెషన్స్ అప్పుడు అందరం కూడా, ఎంపీలందరం కూడా మేము కలిసి భారతీయ జనతా పార్టీ ఎంపీల మొన్న ఐదు మంది వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత కూడా అందరం కూడా మళ్ళీ కలిసి దీని విషయాన్ని అది హోంశాఖ మంత్రి అమిత్ షా గారి దృష్టికి, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి తప్పకుండా సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని అధికారికంగా దేశవ్యాప్తంగా నిర్వహించినటువంటి విధంగానే కాకుండా వారి చరిత్రను కూడా ప్రతి ఒక్కరికి తెలిపే విధంగా తప్పకుండా మా వంతు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క అక్క, చెల్లె, అన్న, తమ్ముడు, బంజారా సోదరులకు, సోదరీమణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారత్ మాతా కీ, సంత్ సేవాలాల్ మహారాజ్ కీ, సంత్ సేవాలాల్ మహారాజ్ కీ జై. రామ్ రామ్.
ఓడి 2 रुपये कोण गोरमाटी कुणी तो मुंडाक लग आवणो। तम भी डांस करावटाని మాకు మనవి సార్. హలో, ఇప్పుడు మన నాగిరెడ్డి అన్న గారిని రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా మనవి చేస్తాం.
సేవాలాల్ శోభాయాత్ర ఆహ్వానించినందుకు. ఇదొకటే, ఎందుకంటే పొద్దున్న నుంచి రాత్రి వరకు నేను తాండలతోనే ఉంటా కనుక నాకు బాగా అనుభవం.
राम राम। संत सेवालाल महाराज 226వ పురస్కరించుకొని ఈరోజు శోభయాత్ర ర్యాలీ చౌరస్తా నుండి మొదలై హైకోర్టు వరకు కొనసాగుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనకు క్రిస్మస్ హాలిడేస్ కాకుండా అఫీషియల్ తాత్కాలిక సెలవు దినంగా కాకుండా ఖచ్చితంగా అఫీషియల్ హాలిడేస్ ఇవ్వవలసిందిగా, అలాగే గోర్బలిని 8వ షెడ్యూల్ చేర్చాలని చెప్పి శోభయాత్ర ర్యాలీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళకు నమస్కారాలు. నేను ఛత్రపతి నాయక్, సద్గురు సేవాలాల్ మహారాజ్ శోభాయాత్ర కమిటీ జనరల్ సెక్రటరీ. ఈరోజు మా జిల్లా కేంద్రంలోని క్లాక్ టవర్ దగ్గర సద్గురు సేవాలాల్ మహారాజ్ శోభాయాత్ర కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భారీ శోభాయాత్ర తీసినాము. ఈ శోభాయాత్రకి రాజకీయంగా మరియు కుల మతాల అతీతంగా తీయడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ శోభాయాత్ర ప్రతి సంవత్సరం జరుగుతుంది కాబట్టి మహబూబ్నగర్లో ఉన్న గిరిజన బంజారాలు అందరూ చాలా మంది పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో సద్గురు సేవాలాల్ మహారాజ్ యొక్క విగ్రహాన్ని మెట్టుగడ్డలో ప్రతిష్ఠించాలి. మరియు మెట్టుగడ్డని సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిగా గత సంవత్సరం ఎమ్మెల్యే గారిని ఇది చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు లేదు కాబట్టి ఈసారి పకడ్బందీగా సద్గురు సేవాలాల్ మహారాజ్ యొక్క విగ్రహం మెట్టుగడ్డ చౌరస్తాలో పెట్టాలి. మెట్టుగడ్డ చౌరస్తాని సద్గురు సేవాలాల్ మహారాజ్ చౌరస్తాగా ప్రకటించాలి. లేని యెడల ఎమ్మెల్యే గారిని వారి యొక్క క్యాంప్ ఆఫీస్లో ధర్నా చేస్తామని ఈ యొక్క శోభాయాత్ర నుంచి మేము పిలుస్తున్నాం.
నమస్కారం. జై సేవాలాల్. నేను సేవాలాల్ జయంతిని పురస్కరించుకొని మా సేవాలాల్ జయంతి ర్యాలీని నాకు కార్యదర్శి పోస్ట్ ఇవ్వడం జరిగింది. ఈ ర్యాలీని మా గోర్ బంజారా భాయ్ అందరూ వచ్చి భారీ ఎత్తున వచ్చి ఈ ర్యాలీని గ్రాండ్ సక్సెస్ అందుకు గాను ఆడ సేవాలాల్ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలని చెప్పేసి మా గోర్ బంజారా అందరినీ కోరడం జరుగుతున్నది. జై సేవాలాల్.
అందరికీ జై సేవాలాల్. మనం ఈరోజు సేవాలాల్ జయంతి సందర్భంగా గడియారం నుంచి శోభయాత్ర తీస్తున్నాము. ఈ శోభాయాత్ర కోశాధికారి నేను గత 3 సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నాను. కావున ఈ శోభాయాత్ర ఇంత విజయవంతం చేసిన ప్రజలందరికీ మరియు ఎమ్మెల్యేలకు, ఎంపీకి అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతూ, నాకు సహకరించిన పోలీసు మిత్రులకి, మీడియా మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం నుంచైనా సేవాలాల్ జయంతిని అధికారికంగా తెలుగులో ప్రకటించాలని గవర్నమెంట్‌ని డిమాండ్ చేస్తూ ఈ శోభాయాత్ర
సేవాలాల్.